మనము సగ్గుబియ్యం పాయసము తొందరగా ఉడకాలంటే ఉడకదు కదండి. అప్పుడు మనకు సగ్గుబియ్యం తొందరగా ఉడకాలి అంటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొనేసి సేమియాని సగ్గుబియ్యాన్ని మొత్తం రెండు కలిపి ఇలా ఏం చేయండి, బాగా బాగా బుడ్డలు బుడ్డలుగా ఏగుతుంది కదండి, అట్లా ఏగేంత వరకు ఏగనీయండి. చూడండి, ఇలా ఏగాయి కదా నీట్గా. ఇప్పుడు మనం వేడి వేడి నీళ్ళు ఎత్తి దీంట్లో పోసేసుకుందామండి. చూడండి, ఇలా తేలాయి కదా. ఇప్పుడు ఇవి మనకి తొందరగా అనేది ఉడుకుతాయండి. సేమియాతో పాటు సగ్గుబియ్యం కానీ ఉడికిపోతాయి. ఇప్పుడు మనం పాయసం, బెల్లం పాయసం చేసుకుంటున్నామండి. నేనైతే బెల్లం పాయసంలోకి ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు, నానబెట్టిన పచ్చెనపప్పు దీంట్లోనే వేసేస్తున్నానండి. మూడు ఒకేసారి ఉడికిపోతాయండి. చూడండి, నేను చూపించినట్టు సగ్గుబియ్యము, పచ్చెనగపప్పు, సేమియా మొత్తం ఉడికిపోయేసాయండి. ఎక్కడ అయితే ఇది లేదు, నీట్గా ఉడికిపోయేసింది. ఇప్పుడు నేను తీసుకున్న దానికి కరెక్ట్గా నాకైతే ఒక బెల్లం గడ్డ అయితే పడుతుందండి. ఒక బెల్లం ఒక గడ్డ వేసేసాను. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. నేను స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మనం దీంట్లో ఒక గ్లాసు పాలు పోసుకుందామండి. ఎందుకంటే వేడి మీద పాలు పోసామంటే బెల్లంతో ఇరిగిపోతుంది. దానికి చల్లారిన తర్వాత పోసుకోవాలి. పాయసం అయితే చల్లారిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఒకే ఒక గ్లాస్ పాలు పోసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మనం ఏం ఉడకబెట్టలేదండి. పాలు చిక్కగా కాగిపోయిన పాలే మనం దీంట్లో వేసాము. పాలు పోసిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టామంటే ఇరిగిపోతుందండి. బెల్లం పాయసం మాత్రము పాలు పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టకూడదు. సేమియా పులుసు అన్నం చేస్తున్నానండి ఈరోజు. ప్రతిసారి నిమ్మకాయ పులుసు అన్నం, చింతపండు పులుసు అన్నం కామనే కదండి. సేమియా పులుసు అన్నానికి ఫస్ట్ సేమియాని ఇట్లా హాట్ వాటర్లో బాగా ఉడకబెట్టుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు మనకు సేమియా అయితే ఉడుకుతూ ఉన్నాయి, ఇంకొద్దిసేపు ఉడకనిద్దాము. చూడండి, సేమియా అయితే ఉడికిపోయింది. నేను స్టవ్ ఆపేసానండి. సేమియా అనేది నీట్గా స్ట్రైనర్తోకి వడకట్టుకునేద్దామండి. మొత్తం వాటర్ పోయేటట్టు తీసేసుకుని అండి. ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా రావాలంటే దీంట్లో మనం చల్ల నీళ్ళు, కూల్ వాటర్ అనేది మనం దీంట్లో పోసుకోవాలండి. అప్పుడు సేమియా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వస్తుందండి. సేమియా పులుసు అన్నానికండి నేను హాఫ్ గంట అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు పోపుకండి ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి ఏ పోపు వేగిపోయిందండి. 2 పచ్చిమిరపకాయలు రెండే రెండు వేసుకున్నానండి. మధ్యలో ఒకటి చీల్చి 2 వేసుకున్నాను. కాల్ స్పూన్ అయితే పసుపు వేసానండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. కొద్దిగా అయితే ఇంగువ, మీడియం సైజు ఒక నిమ్మకాయ అండి, మీడియం సైజు. ఈ పోపులో నిమ్మరసం కానీ వేసాము. దీనికి సరిపడినంత, అంటే మన సేమ్యాకి దీనికి సరిపడినంత ఉప్పు అయితే ఒక అర స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం వడగట్టి పెట్టుకున్న సేమియా మొత్తం దీంట్లో వేసేసుకుందామండి. దీంట్లో వేసి నీట్గా కలుపుకుందాం. చూడండి, సేమియా అయితే ఇలా నీట్గా కలుపుకోవాలండి నిదానంగా. మనకు సేమియా అనేది మా పొడి పొడిగా వచ్చేస్తుందండి. మనం గంటలో ఊరికి అట్లా ప్రెస్ చేయంగానే నీట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు సేమియా పులుసన్నం అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పులుసన్నం రెడీ అండి. సేమియా పులుసన్నం రెడీ అండి. పాయసంలోకి అండి జీడిపప్పు, ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష వేయించి వేసేసానండి. సేమియా పులుసన్నంలోకి జీడిపప్పు, శనగకాయ పప్పు వేసేసానండి. అయిపోయింది, రెడీ. మనం ఇప్పుడు బాలామృతం పౌడర్తో మనం ఇప్పుడు కుడుములు చేసుకుంటామండి. నేను దీన్ని 2 కప్పులు బాలామృతం తీసుకున్నానండి పౌడరు. దాంట్లోకి కొద్దిగా అయితే కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి దీంట్లోనే యాలక్కాయ కానీ వేసేసానండి. దీంట్లోకి అయితే నేను ఆల్రెడీ దీంట్లో కొద్దిగా చక్కెర అనేది ఉంటుందండి. అది చూసుకొని మనకైతే చక్కెర అది సరిపోదు. దాంట్లోకి కొద్దిగా ఒక చిన్న బెల్లం గడ్డ అయితే నేను బెల్లం తీసుకున్నాను అండి. దీన్ని ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని నీళ్లు పోసి కొద్ది చూడండి, కొద్దిగా నీళ్లు పోసి దీన్ని ఇప్పుడు మనం కరిగించుకుందామండి బాగా. చూడండి, బెల్లం అయితే ఇలా కరిగిపోయిందండి. కరిగితే చాలు, ఇంకేం అవసరం లేదు. దీంట్లోకి మనము ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కలుపుదామండి. ఇలా అయితే కలిపేసాం కదండి. ఇప్పుడు బెల్లం వాటర్ని స్ట్రైనర్తో వడకట్టుకుంటామండి. కొద్ది కొద్దిగా చూసుకొని చూసుకుంటా వేసుకోండి. చూడండి, మనం ఇందాక వడగట్టింది అయితే సరిపోలేదు. కొరమ ఇది కూడా పోసేసుకుందామండి. పిండి ఇలా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకునేసి దానికి నీట్గా నెయ్యి పూసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు అన్నీ ఇలాగా మనం కుడుముల్లాగా ఇలా చేసి పెట్టుకునేద్దామండి. ఇడ్లీ ప్లేట్లోకి ఇట్లా అంతా కుడుముల్లా చేసేసుకుందాం. అంటే అన్నీ ఇలా పెట్టుకునేద్దామండి. ఇలా పెట్టుకునేసి పాత్ర తీసుకొని దాంట్లో 1.5 గ్లాసు నీళ్లు పోసుకునేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. మనం ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం కుడుములు చేసుకుంటామండి. దానికి మనము 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నానండి. 2 గ్లాసులు బియ్యం పిండి, ఒక అర స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నానండి. అర స్పూన్ సాల్టు, కొద్దిగా ఒక స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాం. ఈ పిండిలో కంటే మనం ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేడి పెట్టుకున్నామండి. ఇప్పుడు నీళ్ళు బాగా కాగిపోయేసాయి. చూడండి, ఈ నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం కలుపుకుందామండి. చూడండి, కొద్ది కొద్దిగా అయితే పోసుకుంటూ మనం ఇలా కలుపుకోవాలండి. నేను హాఫ్ అయితే పోసాను, అవి సరిపోలేదు, కొరంటి గడ్డ పోసేస్తానండి. చూడండి, నాకు 2 గ్లాసులు పిండికి ఒక గ్లాసు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయేసాయండి. చాలా వేడిగా ఉంది. కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని మనం కలుపుకుందామండి. మూత పెట్టి పెడదాం. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ అయితే సరిపోలేదు. మళ్ళీ నేను కొద్దిగా వాటర్ పోసుకునేసి కొద్దిగా కలుపుకుంటున్నానండి. చూడండి, పిండిని అయితే మనం ఇలా కలుపుకుందామండి నీట్గా. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం కొద్దిసేపు దీన్ని ఇలాగే పెట్టేసి దీంట్లో మనం ఇప్పుడు పూర్ణము తయారు చేసుకుందాం. పిండి ఆరిపోకోకుండా దీనిపైన ఒక మూత పెట్టేసి అలాగే పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం పూర్ణం తయారు చేసుకుందాం. దానికైతే నేను కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరి 2 చిప్పల కొబ్బరి మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. పాన్ తీసుకునేసి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నానండి. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ పప్పులంతా వేయించుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చపప్పు అవంతా తీసుకుంటున్నాను నేను. మీ ఇష్టం అండి, మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత తీసుకోవచ్చు. నేనైతే అన్నీ ఒక ఐదారు పప్పుల దాకా తీసుకున్నానండి. ఇవంతా ఏగిపోయాయంటే ఇప్పుడు దీంట్లో పుచ్చపప్పు, గుమ్మడిపప్పు అవి కూడా వేసేస్తాం. అన్నీ ఏగిపోయాయండి. వీటినంతా మనం ఇప్పుడు ఒక కప్లో తీసేసుకుందాం. ఇదే బాండట్లో కంటే మనం తీసుకున్న కొబ్బరి కూడా కొద్దిగా వేయించుకుందామండి. కొబ్బరి అంతా వేయించుకుందామండి బాగా. చాలండి, ఇంత మాత్రం ఏగితే ఆపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పూర్ణంకి ఒక కాల్ కేజీ అయితే బెల్లం తీసుకుంటున్నానండి. కాల్ కేజీ బెల్లం తీసుకున్నాను నేను. చూడండి, ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే నీళ్ళు పోసుకున్నానండి. చూడండి, అవి కానీ మిగిల్చేసాను. బాలామృతంతో కుడుములు అయితేనండి భలే సూపర్గా స్మూత్గా వచ్చాయండి. ఇదైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వచ్చాయండి. ఇలా కరిగింది కదండి, దీనికైతే పాకం అయితే అసలు ఏం రానవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనం కొబ్బరి వేసుకుందామండి. చూడండి, కొబ్బరి అంతా ఇలా వేసుకునేసి మనం ఇప్పుడు దీన్ని అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని మనం బర్ఫీలాగా చేసుకుందామండి. బాగా దగ్గరికి రావాలి. చూడండి, బర్ఫీ అంతా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పప్పులంతా వేసేసుకుందామండి. చూడండి, ఈ పప్పులంతా మనం బాగా కలుపుకునేసి మనం కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే చల్లారుతుంది. అప్పుడు మనకి ఇంకా చాలా చాలా టైట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని ఇలాగే ఆఫ్ చేసి పక్కన పెట్టాలి. కలిపి పెట్టుకున్న పిండినండి ఇట్లా ప్లేట్లోకి ఇట్లా పలచగా ఇట్లా తీసుకునేసి ఈ పూర్ణాన్ని అనేది ఒక 2 స్పూన్లు దీంట్లో పెట్టుకుంటామండి. దీంట్లో పెట్టుకునేసి క్లోజ్ చేసుకుందామండి.
చూడండి, అన్నీ ఇలా అయితే చేసుకున్నామండి. ఇప్పుడు మనం వీటిని ఇడ్లీ పాత్రలో ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఇలా అయితే నేను ఇడ్లీ పాత్రలో పెట్టేశానండి. వీటిని మనం ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం కుడుములు రెడీ. అంటే ఇప్పుడు మనం ఈ వీటి అన్నిటిని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుంటామండి. చూడండి, మా గణేషుని అయితే మేము ఇలా అలంకరించుకున్నామండి. చూడండి, మా గణేషుని అయితే మేము ఇలా అలంకరించుకున్నామండి. మేము చేసుకున్న నైవేద్యాలు అండి. ఇలా నైవేద్యాలు ఇలా పెట్టుకున్నాము. గణేష్ని అయితే ఇలా అలంకరించుకున్నామండి. చూడండి, మేము ఇలా చేసుకున్న నైవేద్యాలండి ఇవంతా. మీలో ఎంతమంది ఇలా గణేష్ చతుర్థి చేసుకున్నారు, మాకు కామెంట్స్లో తెలపండి. లైక్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మేము చేసిన ప్రసాదాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.